అసలు అనుకోలే ఇట్లా అవుతుందని. అప్పుడేమో అప్పుడు ఆ ప్రాబ్లం, ఇప్పుడేమో ఇది ఈ ప్రాబ్లం. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నా అదృష్టం ఏంటంటే నాకు ఇంకా ఇగో ఇది చైన్ బెల్ట్, అది బెల్ట్ విరిగిపోయింది మొత్తం ఇదంతా. చూసిరా ఫ్రెండ్స్, ఈరోజు నా బండి ఆఖరికి బెల్ట్ ఇరిగిపోయింది, అనుకోకుండా అయిపోయింది ఫ్రెండ్స్. జాగ్రత్త, బండి నడిపించేటప్పుడు చైన్ ప్యాక్ అయిపోయినప్పుడు మాత్రం చాలా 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 జాగ్రత్త, అది మాత్రం డేంజర్, ఓకేనా? ఎటు తీసుకొచ్చిన అంటే ఇక్కడ పంజాగుట్ట కనిపిస్తుందా ఎగ్జాక్ట్లీ? ఇక్కడ పంజాగుట్ట మెట్రో దగ్గర. ఈ మరి ఘోరం ఇది. టైం కాని టైంలో వర్షం పడుతా అన్న టైంలో అయింది, చూసుకో ఇక. బెల్ట్ వేసిరా ఎట్లయిపోయిందో ఇది, తుణుకలు తుణుకలు బొక్కిరిపోయినట్టు కాదు, అంతకు మించి అయింది. ఇగో అమ్మా ఏడుంది అది?